బి.ఆర్.ఎస్ పార్టీ ఏకగ్రీవ సర్పంచ్ ను సన్మానించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. గోపాల్పేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ బలపర్చిన సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన బంగారయ్య మరియు వార్డు సభ్యులు గుంటి లక్ష్మయ్య, గుంటియోధ్య రాములు, వెంకటయ్యను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తన వ్యవసాయ క్షేత్రములో సన్మానించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఐకమత్యంతో సర్పంచ్గా ఎన్నికై పార్టీ ప్రతిష్ట పెంచారని, రాబోవు కాలములో గ్రామ అభివృద్ధికి తాను తోడ్పడుతానని హామీ ఇచ్చారు. నూతనంగా ఎన్నికైన సర్పంచు బంగారయ్య మరియు వార్డు సభ్యులను నిరంజన్ రెడ్డి ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో రైతు సమితి అధ్యక్షులు తిరుపతయ్య, మాజీ వైస్ చైర్మన్ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
ఏం చదువుకున్నావు బంగారు?
స్కూల్లో నైన్త్ చదువుకున్నాను.
మండలంలోనే మంచి పేరు తెచ్చుకోవాలి.
వార్డు నెంబర్ మూడో వార్డు నెంబర్.
అప్పుడు దళిత బంధువులు ఇచ్చినాయన్నీ ఏం చేసుకుంటున్నారు?
నేను కోళ్ళ ఫారం ఉంది.
మిగతా వాళ్ళు?
4 కోళ్ళ ఫారం ఉన్నాయి, 2 ట్రాక్టర్లు ఉన్నాయి, 2 బర్రె షెడ్లు ఉన్నాయి.
అన్నీ యూజ్ అవుతున్నాయి, అన్నీ నడుస్తున్నాయి.
అదే
అంత హ్యాపీ కదా.
అంతా.
అదే చోట వెహికల్స్ చేస్తున్నంత మిస్యూజ్ అయినా కానీ అది ఒక్కటి కూడా మిస్యూజ్ కాదు. అన్ని గ్రామాల్లోనే అందరూ దాని నుండి మంచిగా ఆదాయం తెచ్చుకుంటారు.
మంచిగా.